బిగ్ BreakingNews చూస్తున్నాం. పేదింటి విశ్వకర్మ కార్మిక కుటుంబానికి తెలంగాణ జాగృతి అండగా నిలిచింది. హైదరాబాద్ లోని ముషీరాబాద్ కు చెందిన షామీర్పేట నరేంద్రచారి స్వప్న దంపతుల కుమార్తె అశ్విత మల్లారెడ్డి టెక్నికల్ క్యాంపస్ లో ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్ విభాగంలో సీటు సాధించారు. నరేంద్రచారి హఠాన్ మరణం పాలవడంతో కూతురి చదువు ఆగమ్య గోచరంగా మారింది. విద్యార్థిని తల్లి స్వప్నకు కుమార్తె కాలేజీ ఫీజు చెల్లించడం భారంగా మారింది. విషయం తెలుసుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ముందుకు వచ్చి ఆశ్రిత ఫీజు చెల్లిస్తారని భరోసానిచ్చారు. మొదటి సంవత్సరం ఫీజు మొత్తాన్ని ఆశ్రిత ఆమె తల్లి స్వప్నకు అందజేశారు.